నువ్వు కూడా చూడు, నొప్పి వస్తుంది. నిషు అది మెల్లగా రావాలి.
Ready, ready,
Dharvi come.
Hello అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే Dharvi ఎంత అల్లరి చేసిందంటే అంత అల్లరి చేసింది. నిశాంత్ని పిక్ చేసుకోవడానికి వెళ్ళామన్నమాట కిందికి స్కూల్ నుంచి. ఇంకా అంతే టూ ఫార్టీ ఫైవ్ ఆ టైంకి ఎంత ఎక్కువ ఎండ ఉందంటే అంత ఎక్కువ ఎండ ఉంది. ఆ టైంలో బయటికి తీసుకొని వెళ్ళమని చెప్పేసి ఎంత ఏడ్చిందో అసలు ఇంటికే రాలేదన్నమాట. ఫుల్గా ఏడ్చి అసలుకి చాలా అల్లరి పెట్టేసింది. అప్పుడు వెళ్ళి ఒక ఫైవ్ టు టెన్ రౌండ్స్ అటు ఇటు రౌండ్స్ వేయిస్తే అప్పుడు ఇంటికి వచ్చింది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఏం కామ్గా లేదు. ఈవినింగ్ పడుకొని లేస్తూనే వాళ్ళ డాడీ పాపం వచ్చాడు ఆఫీస్ నుంచి, ఇంకా పార్క్కి వెళ్దాము, ప్లే ఏరియాకి వెళ్దామని చెప్పేసి ఇంకా తీసుకొని వెళ్ళిందనమాట. ఎంత గొడవ పెట్టిందో ఒక్కటి పీకాలనిపించింది, అంత కోపం వచ్చేసిందనమాట.
అట్లా Bad కదా నాన్న, అట్లా ఎందుకు ఏడుస్తావు?
No. No.
మమ్మీ వద్దా నీకు?
Mommy.
షాపింగ్కి వెళ్ళాలి, ఏం వెళ్తావు రోజు షాపింగ్కి చెప్పు? వెళ్ళొచ్చా చెప్పు? ఎందుకు అట్లా ఏడ్చావు? బ్యాడ్ మేనర్స్ నాన్న. పడుకోవా నువ్వు ఇప్పుడు?
Oh, guy, guy, guy.
పడుకోవాలి కదా, ఎందుకు క్రై చేసావు మరి?
Okay, guy, water,
ఎందుకు చేసావు క్రై? ఎందుకు చేసావు?
water, water.
వాటర్ ఉన్నాయా? ఉంటే ఎత్తుకో నాప్కిన్తో.
ఎందుకు చాలా
అంతేలే నాన్న, రా. ఏడవచ్చా అలాగా చెప్పు?
Daddy, Daddy.
సరే నువ్వు ఏడవచ్చా అలాగా?
No.
మరి ఎందుకు ఏడ్చావు? షాపింగ్కి వెళ్ళి ఏం చేస్తావు నువ్వు? ఈవినింగ్ వెళ్దాము, పార్క్కి వెళ్దాము ఈవినింగ్ డాడీ వచ్చాక, ఓకేనా? ఇప్పుడు ఇంటికి వెళ్దాము, మళ్ళీ ఇట్లా వెళ్దామా, రౌండ్ వెళ్దామా? పద పద నిషి, ఇట్లా వెళ్దాం మళ్ళీ.
పెద్ద
అలా వెళ్ళకూడదు, ఇంకా ఎండ ఉంది కదా, తీఫ్లు ఉంటారు అక్కడ, ఇట్లా వెళ్దాము.
No.
షాపింగ్కి వెళ్ళి ఏం చేస్తావు? ఎంత గట్టిగా ఏడ్చింది చూడు నిషా, బ్యాడ్ గర్ల్. నీకు నిషు వద్దా? అందరు వాళ్ళు హ్యాపీనా? ఇంకా వెళ్దామా ఇంటికి?
No.
ఇంకా రోడ్ల మీద తిరుగుతూ ఉండు, ఇంటికి వెళ్ళొద్దు. చూడు కార్స్ అన్నీ ఎలా పోతున్నాయో. నిషు కమ్, చూడు ఎలా పోతున్నాయి కార్స్.
రోడ్డు మీద తిరుగుతూ ఉండాలి. ఏమీ వద్దు నీకు. నిషు కమ్. పాములు కూడా ఉంటాయి ఇక్కడ కదా. మళ్ళీ నడుస్తావా అంటే నడవవు. ఎంత ఎండ ఉందో చూడు. ఈ ఎండలో నీకు షాపింగ్కి తీసుకొని పోవాలా నేను నడుస్తూ. చాలా అల్లరైపోయినావులే నువ్వు. వాత పెట్టేయాలి.
No water. No water.
No వాత మరి గుడ్గల్లాగా ఉంటావా? ఎస్ కమ్ నిషు. ఈ పిల్ల హ్యాపీనా ఇంకా ఎండలో తిప్పించి? నిషు ఎక్కు, మెల్లగా ఎక్కు. బాయ్, మెల్లగా ఎక్కు.
I'm scared. It's very fire.
Come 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 come. పద పద పద. Not that one. Good daddy, super నానా. ఫ్రమ్ here నా? Okay Nani, where is Dharvi? Come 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 come. Super. భయం లేదా నీకు Dharvi? భయం లేదు. Well done, super. One more time. Happy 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 బేటు. బాగుంది Dharvi, బాగుంది. ఓకే మెల్లగా స్లోలీ. డాడీ ఎక్కడ రాలేదా ఇంకా? ఓకే నువ్వు కానిచ్చు, మనం ఆడదాం. వస్తాడు వస్తాడులే, నువ్వు కానిచ్చు. డాడీ అన్నం తీసుకొని వస్తాడు ఇంటికెళ్ళి.
Adik, turun je.
Slowly. Good girl. మెల్లగా, అక్క వాళ్ళు ఉన్నారుగా, జాగ్రత్త. మెల్లగా వచ్చేసేయ్. Where are you beta? Hello, come come fast. Daru beta, come fast. Where is your another slipper? Here, come. Where this one? Zigzag. బాగుంది. వావ్, పడతావు, అలా దిగకూడదు. ఉండు, బేబీస్ ఆడుకుంటున్నా. తర్వాత తర్వాత.
What? Yeah, బాగుంది బాగుంది. నేను ఊపనా? నేను ఊపనా? నో దొంగ పిల్లి. వావ్, నీకే వస్తుందా తల్లి? Dharvi హాయ్ నానా. నేను ఊపుతానా? నేను ఊపను, నువ్వే ఊగుతావా? ఓకే మరి. ఓ అసలు భయమే లేదు దీనికి తెలుసా.
నాన్న, ఇది క్లైంబింగ్.
పడిపోతాను నాన్న.
నేను
జాగ్రత్త నిశాంత్, నిషు జాగ్రత్త కన్నా.
నాన్న
ఓకేనమ్మా.
ఇది క్లైంబింగ్.
ఏ అక్కడ దిగకూడదు. ఏ అది చిన్నగా, ఏం లేదు ఏం లేదు నిషు, అది మెల్లగా రావాలి.
Ready, steady, go!
Dharvi come.
అమ్మ, నేను చెప్పులు.
Dharvi, you come this side నాన్న. Don't go from that.
చూడు ఎట్లా ఎక్కేస్తుందో, భయమే లేదు దానికి, ఎక్కేసింది.
Wait wait నాన్న. Dharvi wait.
Yes
అమ్మా, నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను మళ్ళీ.
ఓకే, జాగ్రత్త.
మా నన్ను చిన్న అంత ఎందుకు పంపించా?
ఏ జంప్ అయిద్ది, బౌన్స్ అయిద్ది మెల్లగా. బాగుంది బాగుంది బేట, మెల్లగా నిషు, మెల్లగా నిషు, బౌన్స్ అయిద్ది, Dharvi ముందరికి వెళ్ళిపోద్ది. ఓకే ఎనఫ్, ఫుట్బాల్ ఆడతాను.
అమ్మ, స్టాప్ చేయవా?
రౌండ్ రౌండ్ చేయి.
Hold hold.
అది స్మాల్ బేబీస్కి నానా. అదేం లేదు ఏం లేదులే. Okay come. అంతేరా,
అమ్మా,
First అవి పట్టుకో,
నేను ఎత్తుకోలేకు.
అవి పట్టుకో ఫస్ట్. సెకండ్ దాన్ని పట్టుకో.
పట్టుకో సెకండ్ దానియా.
ఇప్పుడు మనం ఉండే దగ్గర కాదు పట్టుకోవాల్సింది, ముందర పట్టుకోవాలి. పట్టుకోదండి.
అమ్మా,
పడవరా, హైట్ కూడా అవుతారు కానీ.
ఏ పట్టుకో.
నాన్న, ఒకసారి నన్ను పైకి ఎత్తుతావా?
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
అన్న వస్తున్నాడు అట్లే, అంతే అంతే.
అట్లా లాస్ట్లో పట్టుకోకూడదు,
నిషు మిడిల్లో పట్టుకో.
ఎడ్జెస్తో పట్టుకున్నారు.
ఎస్, ఏ అలా చేస్తే హైట్ కూడా గ్రో అవుతారు తెలుసా.
రానా Dharvi, your turn, come
come. ఆమెకు ఎంత ఇష్టంగా వచ్చింది తెలుసా అది. మమ్మీ ట్యాబాలో చూశాను అంట వచ్చింది.
చాలా నిజంగానే చూసింది.
come.
I know that Nishant.
First hold this.
నువ్వు అది ఎక్కించిన అవసరం లేదండి, తనే ఎక్కుతుంది కిందది.
అమ్మ దీన్ని చూడు,
Nishu
Hold,
hold. Next one, next one.
గట్టి పట్టుకో,
Wow
గట్టి పట్టుకో.
super. నువ్వు కూడా చూడు,
అట్లా హోల్డ్ నాన్న.
నొప్పి వస్తుంది.
ఏయ్ కేర్ఫుల్.
కమ్
నన్ను వదిలే,
వదిలే, ఏ అలా పడకూడదు.
ఏయ్ అట్లా ఏంది చిన్నగా
అమ్మో మెల్లగా చెయ్యి, ఏం పర్లేదు.
బాగా పట్టుకో,
ఓయ్ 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 ఓయ్.
బాగా పట్టుకో,
Dharvi చాలా బాగా చేసింది.
పట్టుకో. నాన్న, నేను హైట్ ఎక్కువ
ఆమె చూడు, ఏమండి ఆమె చూడు.
పట్టుకో.
మెల్లగా నాని.
ఓకే.
వెళ్దాం ఇంకా
సూపర్. పద, అక్కడ వాటర్ ఉంది, అక్కడికి వెళ్దాం దా.
The water fall దగ్గరికి వెళ్దాం రా.
వా వాటర్ ఫాల్
దిగు, చిన్నగా దిగు. Not there, here.
కదా, వదిలించుకునింది కదా. చూడు ఎంత కొవ్వు చూడు పాపకి. పట్టుకో డాడీ, డాడీ ఫింగర్ హోల్డ్ చేయి నాన్న.
ఇది మీద నడవాలి. The crocodile నాన్న కరుస్తాయి అవి.
ఎక్కడికి? ఇక్కడ చూడు ఎంత బాగుందో.
ఫుట్బాల్ వెళ్దాం పామా.
వేరే కొంచెం లైటింగ్ ఉన్నప్పుడు రావాలమ్మా పెద్ద. ఏయ్ బాగా చేసినావు, కరుస్తాయి అవి. నో నాన్న, don't go,
ఏ అవి ఫీడ్ చేస్తుంది Dharvi, అవి తింటున్నాయి నాన్న, తినేటప్పుడు వెళ్తే కట్ చేస్తాయి అవి.
don't disturb. Say bye,
నేను బాగున్నా.
ఏ నిషు
say bye నాన్న. అనే don't don't they will bite you నాన్న.
ఒకసారి వెళ్ళని, అదే వదిలే వెళ్ళు, స్క్రాచ్ చేస్తాయి లేపో,
కరుస్తాయి అవి. See from see from here you should not touch నాన్న.
scratch చేస్తాయిలే వెళ్ళు.
నో నాన్న,
అమ్మో ఇక్కడ ఉన్నాయి, వస్తుంది.
చూడు దండిగా ఉన్నాయి.
don't touch. See from here only, don't go there.
ఎందుకే క్యాట్స్ అంటే అంత ఇష్టం నీకు?
Okay okay, don't go there. Hold my hand. Careful నాన్న, hold my hand. No, don't go there
వెళ్ళు వెళ్ళు, చూస్తాను చూడు, అదిగో వస్తాను చూడు.
నాన్న, అది కరుస్తుంది, డేంజరస్, అది డేంజరస్.
ఏ Dharvi నిన్నే చూస్తుంది అది.
చూడది వస్తుంది. ఏ Dangerous Dharvi,
Ravi tiger కొట్టేస్తుంది.
dangerous.
రియల్ గా టైగర్ లాగే ఉంది మా.
Come come, అది Dangerous.
Come, let's go. Dangerous. Say bye, say bye, say bye,
Bye cats.
నేను దానికేం కేర్గా లేను.
say bye cats. Dharvi
చిన్న పిల్లలు.
ఏ పిచ్చమ్మ,
కరుస్తుంది నానా.
డే
ఏయ్ ఎగిరిపడి కరుస్తాయి, అత్తు పడుతున్నాం చూడు, అది భయపడుతుంది
ఏమండి అది చూస్తుంది చూడు దాన్నే.
చూడు, కరుస్తుందంట అది. కమ్ నాన్న, will go నాన్న.
బా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మనం ఫస్ట్ ఇక్కడికి వచ్చింటే బాగుండింది అది కదా కదా. Wait there only Dharvi, there is a water.
Dharvi catch.
అమ్మా
A Nishu don't go there.
ఉంటాయి.
చూడు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వావ్, పౌర్ణమి కాదు, ఎల్లోగా ఉందండి. Dharvi come, I will show you.